కాబట్టి విజయసారథి గారికి, పొన్నాల లక్ష్మయ్య గారికి, మా అన్న దత్తన్నకి వారితో బాగా ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి, అన్ని రకాలు చూసిన వారు. నేను మొట్టమొదటిగా ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఎగ్జిబిషన్ సొసైటీ చైర్మన్ అయిన 2014లో అయినప్పుడు నాకు వీరి గురించి బాగా తెలిసింది. చరిత్ర లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు కూడా ఉండదు. మనం వర్ధంతి సభలు కావచ్చు, జయంతి ఉత్సవాలు కావచ్చు, మహనీయులని మననం చేసుకునే పద్ధతి కేవలం మొక్కుబడి ఎవరు చేసుకోరు. వాళ్ళ ఆదర్శాలని, వాళ్ళ మార్గదర్శకాన్ని, ఈ సమాజానికి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందించినటువంటి కర్తవ్యంలో భాగంగానే ఇలాంటి సమావేశం పెట్టుకుంటాం. వాస్తవం నేను చెప్పిన వారికి కొంచెం మంచిగా పెడదాం అంటే లేదన్నా ఈరోజే పెట్టాలంటే పెట్టిండు. తప్పకుండా వంశాతిలక్ గారు వీరి మరొకసారి వీరి చరిత్రని ఈ తరాలకు అందించే కర్తవ్యం మన మీద ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మంచి సభ మళ్ళీ పెట్టుకుందామని చెప్పి మీకు మాటిస్తున్నాను. పొన్నాల లక్ష్మయ్య గారు మరి బాగా పరిచయం కాబట్టి ఒక మాట చెప్పారు. కులం కానీ, ధనం కానీ, మతం కానీ ఇవన్నీ ఎదుగుదలకు అడ్డంకి కాదు అని. Not possible అనేది మనిషి డిక్షనరీలో ఉండద్దు అనేటువంటి వ్యక్తులు కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొద్ది మందిలో టీవీ నారాయణ గారు ఒకరని నేను భావిస్తున్నాను. వారి చదువు, వాళ్ళు నిర్వహించినటువంటి పదవులు, వారి కమిట్మెంట్ చూస్తుంటే ఇవాళ ఎంత గొప్ప ఆదర్శవంతమైనటువంటి సమాజం నచ్చే మెచ్చే మహనీయులుగా ఇవాళ వారి చరిత్ర మిగిలిపోతుంది. మా వంశాతిలక్ గారు కూడా గొప్ప మేధావి. కానీ ఇప్పుడున్న ఈ రాజకీయ పరిస్థితులలో, వీటికి విలువ లేకుండా పోతుందని అనుకుంటున్నాం మనం. కానీ old is gold, old is gold. తప్పక మళ్ళీ సమాజానికి భూమి గుండ్రంగా ఉందన్నట్టుగా ఎన్నడో ఒకనాడు ఇవన్నీ ఈ దుర్మార్గాలు మనం అసహించుకుంటున్న అనేక సంఘటనలు ఎప్పుడో ఒకనాడు విరిగిపోక తప్పవు. మళ్ళీ మనిషి తన పాత చరిత్రని, తన గొప్పతనాన్ని వెతుక్కోక తప్పని పరిస్థితి వస్తుందని చెప్పి నమ్మేదాన్ని నేను ఒకటి. ఇవాళ బాధ అనిపించే అంశం ఏంటంటే మా విజయశాంతి గారు ఉన్నారు. పాపం ప్రాపంచిక దృక్పథాన్ని ఇవాటి సమాజానికి అందించాలనే తపనలో అనేక వారు పత్రికలు నడుపుతూ ఉంటారు, పుస్తకాలు రచన చేస్తూ ఉంటారు. ఇప్పటి పిల్లలకి ఈ పుస్తకాలు ఇవన్నీ అక్కర్లేదు. ఇప్పటి పిల్లలకి సెల్ ఫోన్ చేతులు ఉండాలి. ఆ సెల్ ఫోన్ చేతులుంటే అమ్మతో కూడా రియాక్ట్ మాట్లాడాయన, నాన్నతో మాట్లాడాయన, ఇలాంటి పెద్దలతో కూడా మాట్లాడుకోడు. చక్కగా తలుపు పెట్టుకొని తన గేమ్ తను ఆడుకుంటాడు. ఆ తదుపరి కంప్యూటర్. ఇది తప్ప మనుషులు, మానవ సంబంధాలు, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ సౌకర్యాలను కూడా ఒక తరం, అనేక తరాలు త్యాగాల ఫలితాల వల్ల వచ్చిందన్నటువంటి భావన కూడా మనకి లేకుండా పోయింది. ఇవాళ రెడీమేడ్ అనుకుంటున్నాడు వాడు. కాబట్టి ఇవాళ ఏ మనీ ఓరియంటెడ్ సమాజం అని చెప్పి మనం భావిస్తున్నామో, ప్రపంచమంతా కూడా ఇలా ఎకనామికల్ ఓరియంటేషన్ గురించి మాట్లాడుతున్నారు, జీడిపిల గురించి మాట్లాడుతున్నారు, జిఎస్డిపిల గురించి మాట్లాడుతున్నారు. కానీ సమాజానికి ఆర్థికం మాత్రమే కాదన్నటువంటి సందేశం ఒకనాడు ప్రపంచ మానవాళికి తెలుస్తారనేటువంటి నమ్మకం దాంట్లో నేను ఒకటి. ఇవాళ సమాజంలో లక్ష్మయ్య గారు ఉన్నారు, మా దత్తాన్ని ఉన్నారు. ఈ తరం పోతే రాజకీయాల్లో, అసహించుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. కొంచెం మిగిలింది ఇప్పుడు. అసలు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, నాయకుల మధ్య సంబంధాలు, మాట్లాడుకునే పద్ధతి, కలిసిమెలిసి పనిచేసే పద్ధతి ఇవన్నీ పోతున్నాయి. అసలు ఒక పార్టీ అయినంత ఇంకొక పార్టీ అయినా వస్తుంది రాని పరిస్థితి వచ్చింది. ఒక నాయకుడు ఉంటే ఒక నాయకుడు ఉండని పరిస్థితి వచ్చింది. అంటే ప్రపంచంలోనే ఆదర్శవంతమైన ప్రజాస్వామిక దేశం అని చెప్పుకునే మనం ఇవాళ ఆ డెమోక్రసీ ఎట్లయిపోతుందో మనం చూస్తున్న ఈ పరిస్థితులలో సదాలక్ష్మి గారు, టివి నారాయణ గారు మంత్రులుగా ఉండి అనేక పొజిషన్ల నుండి కూడా సామాన్య జీవితం గడిపేటువంటి ఒక ఆదర్శవంత దంపతులు వారిని నిజంగా ఎన్నిసార్లు మొక్కినా మనకు అది మనం తీర్చుకోలేము. ఇప్పటి పిల్లలకి, ఇప్పటి తరానికి కావాల్సింది అవి కావాలి. డబ్బు మాత్రమే కాదు, మానవ సంబంధాలకు చాలా గొప్పవని ఎన్నెన్ని రకాలు ఉండేది. వారు అన్నారు, విజయశాంతి గారు గుర్తు చేశారు, చదివితే ఎదిగితే చూసి మురవాలని చెప్పి కళ్ళు కన్నదో ఆ తల్లి తండ్రి ఇవాళ వదిలిపెట్టి ఆయన అమెరికాలో ఉంటే ఇక్కడ అలా జ్వరం వచ్చినా అడిగే దిక్కు లేదు, వాళ్ళ కనీసం ఏమైతే అడిగే దిక్కు లేని పరిస్థితి మనం చూస్తాం.
కానీ ఇది కాదు సమాజానికి కావాల్సింది. ఇవాళ టీవీ నారాయణ గారు మరి మా వంశంతులకు ఎంత గొప్ప చెప్తుంటే, బస్తీలో ఉన్న ప్రజలు, ప్రజల సంస్కృతి, ప్రజల కల్చర్, ప్రజల భాష ఇవన్నీ ఉన్నా కూడా అతీతంగా గొప్పగా ఎదిగిన మహనీయులని చెప్తున్నారు. ఇవాళ ఆ మహనీయుల యొక్క గొప్పతనం ఆ బస్తీలకు పోవాల్సి అక్కడ ఉంది, ఇప్పటి తరాలకు పోవాల్సి అక్కడ ఉంది, దాని ఆచరణ కోసం కొంత ప్రయత్నం తప్పకుండా చేయాల్సి అక్కడ ఉంది. ఇవాళ ఏమున్నది, కన్న తల్లి చంపుతుంది, బిడ్డని చంపుతుంది, కన్న తండ్రిని కొడుకే చంపుతున్నాడు. అసలు కనకూడని మీరు కలియుగం అని మాట్లాడుకుంటున్నాం కానీ ఎటుపోతున్నది? ఇవాళ అన్నిటికంటే గొప్ప పవిత్రమైన జీవితం మానవ జీవితం అని చెప్పి అయితే మనం భావిస్తున్నామో ఆ మానవ జీవితం ఎంత ఛిద్రమైపోయిందో, ఎంత అసహ్యానికి గురవుతున్నదో, మనమే మనుషులమేనా అనే పరిస్థితి ఎందుకు వచ్చిందో తప్పకుండా అలాంటి ఈ మానవాళికి ఇలాంటి దంపతుల, ఇలాంటి జీవితాల ఆదర్శాలు తప్పకుండా మళ్ళీ మనం వేసుకోవాల్సిన తప్పకుండా అని భావిస్తున్నాను. జీడిపిలు, జిఎస్డిపిలు కాదు కావాల్సింది, మళ్ళీ ఓల్డ్ is gold అయితే మాటలను మళ్ళీ పాత మానవ సంబంధాల యొక్క చరిత్రని మళ్ళీ తరాలకు అందించినప్పుడే సమాజం చల్లకుండా తప్ప కార్లు, భవనాలు, అంతస్తులు ఇవన్నీ మానవాళికి శాంతిని ఇవ్వవు, మానవాళికి తృప్తిని కూడా ఇవ్వవు. చిన్నప్పుడు మనం పాడుకునే పాట రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, రిక్షావాలా జిందాబాద్, పరుపులు ఉన్న పట్టణ గరుకు నీళ్ళలో ఉడకలు వెళ్ళినట్టు చూస్తున్నాం. కానీ ఇవాళ ఆ బంగ్లాలో ఉన్న వాళ్ళకు, ఆ రోల్స్ రాయ్ కార్లు తిరిగే వాళ్ళకు కూడా వాళ్ళ కొడుకేం చేస్తుండో రాత్రిపూట తెలుస్తలేదు, వాళ్ళ కూతురు ఏం చేస్తుందో తెలుస్తలేదు. నిన్న నేను ఏదో ప్రోగ్రాం పిలిస్తే 50-60 మంది పిల్లలు వచ్చారు, 50-60 వేల మంది పిల్లలు వచ్చారు. 200 మంది పోలీసుల కంట్రోల్ కాలేకపోయింది. ఏంది అడిగాడు అంటే వాడికి శక్తి ఎంత ఉందంటే గుంజుతున్నాడు. నాకు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే వీళ్ళంతా డ్రగ్స్ తీసుకుంటే సరిపోదాం పిల్లలు, వాళ్ళు కంట్రోల్ చేయలేమని చెప్తున్నారు. వ్యవస్థ ఎంత బాధ. 10 మంది పిల్లలు ఉన్నాడు, ఏ కుటుంబం చాలా గొప్పగా జీవించాలని చెప్పి మన వంశంతులు గారు చెప్పిండ్రు. గరీబితనంలో బస్తీలో ఉన్న వాళ్ళు కూడా గొప్ప అయిందని చెప్పిండ్రు. కానీ ఇవాళ ఇద్దరే పిల్లలున్నా ఆ ఇద్దరి పిల్లలకు పెళ్లి చేస్తారా లేదా తెలియని పరిస్థితి. ఆ ఇద్దరి పిల్లలు ఆ వంశాన్ని, ఆ కుటుంబం యొక్క గొప్పతనాన్ని కాపాడుతున్నటువంటి భావన కూడా లేకుండా పోతా ఉన్నారు.
అందుకే ఇవాళ సమాజానికి కావాల్సింది కేవలం ఆర్థికం మాత్రమే కాదు, ఎథిక్స్ అండ్ వాల్యూస్. అది కావాల్సి ఎక్కడుంది, దాన్ని వెతుక్కుంటున్నాం. మళ్ళీ ఒకనాడు ప్రపంచానికి మార్గదర్శకంగా ఉన్నటువంటి విశ్వగురు స్థానంలో ఉన్నటువంటి ఈ దేశం తప్పక మళ్ళీ ప్రపంచానికి విశ్వగురు స్థానానికి తెచ్చే క్రమంలో మోడీ గారి లాంటి మహనీయులు చేస్తున్న కృషి తప్పకుండా రాబోయే కాలంలో ఫలిస్తుందని చెప్పి ఇవాళ విజయసారథి లాంటి వాళ్ళు, మా దత్తాన్ని లాంటి వాళ్ళు పెద్దలు ఇంకా ఆరాటపడితే ఆరాటం ఎన్నడో ఒకనాడు తప్పకుండా మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా గుండ్రంగా ఉంటుందని చెప్పినా తప్పకుండా వస్తుంది, వెతుక్కుంటూ వస్తుందని చెప్పి భావిస్తూ టీవీ నారాయణ గారు వారి సతీమణి నిజంగా వారి గా కుటుంబంలో గా జాతిలో పుట్టి ఇంత గొప్పగా ఎదిగినందుకు గర్వపడుతూ నమస్కరిస్తాను.